ఎప్పుడైనా మన బాడీలో హీట్ పెరిగినప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
హ్మ్.
So, అందుకు కంటికి సంబంధించి మనకి అట్లాంటివి రావడము అండ్ యూరినరీ ట్రాక్ట్ సంబంధించి బర్నింగ్ యూరిన్ అలాంటివన్నీ ఎండల్లో ఎక్కువగా తిరిగినప్పుడు యూరిన్‌లో మంట రావడము, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడం ఎండాకాలం మనం చూస్తూ ఉంటాం.
okay. హ్మ్. హ్మ్. ఓకే. జనరల్‌గా కంటికి తీసుకుంటే ఫస్ట్ అలా ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చినప్పుడు ఫస్ట్ కన్ను నీరు కారటం కానివ్వండి, లేకపోతే దురద పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే ఇంకా ప్రాబ్లమ్ అనేది పెద్దది కాకుండానే ముందు ఈ సింప్టమ్స్ తెలిసినప్పుడు మనం ఏం చేయాలంటారు?
ఆ! నార్మల్‌గా ఎవరికైతే ఇప్పుడు ఎండల్లో బాగా ఆహ్, తిరుగుతున్నాం, కళ్ళు బాగా వేడి వేడి పొగలు అలా వస్తున్నాయి అంటే కళ్ళలో నుండి మనకి అప్పుడప్పుడు అనిపిస్తది కదా!
హ్మ్.
కళ్ళు మూసుకుంటే <smacks lips> ఆహ్, వేడి వేడి పొగలు వస్తున్న ఫీలింగ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, అలా ఉన్నప్పుడు కళ్ళు ఎర్రగా అయినా కానీ ధనియా వాటర్ అనేది కంటికి చాలా మంచిది.
హ్మ్.
సో, ఇంటర్నల్‌గా తీసుకోవచ్చు. మంచిగా ధనియాలు వేసి బాయిల్ చేసుకొని ఒక వన్ లీటర్ వాటర్ ఒక వన్ టూ డేస్ ఇంకా ఆ ధనియా వాటరే తాగినప్పుడల్లా తా తాగితే ఆ ఓవర్ హీట్ అనేది తగ్గిపోతది.
ఓకే. ఓకే.
ఎక్కడికైనా మనం ఎళ్ళాము, ఏదన్నా అంటే ఆహ్, ఔట్‌డోర్ అంటే నార్మల్‌గా ఎక్కడికన్నా ఆ!
హ్మ్. లాంగ్ జర్నీ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి.
ఎ ఎళ్లి ఎక్కువ వాటర్ తాగలే, బాడీలో అంతా టెంపరేచర్ పెరిగి కళ్ళు మండుతున్న ఫీలింగ్ ఉంది అనుకోండి.
హ్మ్.
అప్పుడు మీరు ఇట్లా ఒక టూ డేస్ కంప్లీట్‌గా ధనియా వాటర్ తాగి కంట్లో కూడా ధనియా వాటర్ వేసుకోవచ్చు two to three drops.
Okay.
ఆహ్, అండ్ కంటి మీద నార్మల్‌గా మనం కీరా, కుకుంబర్ ఆహ్, నార్మల్‌గా ఆలు అట్లాంటివి చాలామంది క చాలా రకాలు పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆహ్, మనమైతే ఆయుర్వేదిక్‌లో అయితే ఫ్లవర్స్ పెట్టమంటాం. నందివర్ధనం ఫ్లవర్స్ ఉంటాయి నార్మల్‌గా.
హా!
వైట్ వైట్ కలర్ ఫ్లవర్స్ వాటి కాడ తీసేసి ఆ ఫ్లవర్ ఉంటది కదా!
అవును. హ్మ్.
నాలుగు ట్రిప్ ఆ పెటల్ అలా పెట్టేసుకోవాలి రెండు రెండు కంటి మీద.
ఓకే. ఆ!
పెట్టి ఒక కర్చీఫ్ లాంటిది అలా కట్టేసుకుంటే కళ్ళలో ఉన్న రెడ్‌నెస్ ఆ వేడి అంతా అది లాగేస్తది.
ఓకే. ఎందుకు నందివర్ధనం ప్రిఫర్ చేస్తున్నారు? Any reason?
ఆహ్, నార్మల్‌గా కంటికి సంబంధించి జపాకుసుమం ఇది చాలా మంచిది అని చెప్తారనమాట. అన్నీ మనకి అంటే ఆహ్, దానికి చలువ చేసే క్వాలిటీ ఉంటది కాబట్టి నార్మల్‌గా ఇవన్నీ ఏంటి అనంటే మీరు ఏదన్నా హీట్‌గా ఉన్న దాంట్లో దాన్ని చల్లగా చేయాలి అనంటే ఐస్ క్యూబ్ ఏస్తారు.
ఓకే. హ్మ్.
అంతే కదా!
హా!
అది మన కళ్ళలో కూడా వేడి ఉన్నప్పుడు ఫ్లవర్స్‌లో లైక్ మల్లె కావచ్చు, జాజి మల్లె కావచ్చు, ఈ ఫ్లవర్స్ అన్ని నందివర్ధనంలో కావచ్చు, ఎక్కువ చల్లవ చేసే గుణం ఉంటది.
హ్మ్.
అందుకని అది మనం పెట్టినప్పుడు అది లాగేసుకుంటది ఆ హీట్‌నంతా.
ఓకే. ఓకే. అంటే కాసేపు ఫ్రిడ్జ్‌లో పెట్టి తీయాలి అలాంటిదేమన్నా ఉంటుందా అండి?
అవసరం లేదు. నార్మల్‌గా ఆ ఫ్లవర్ యొక్క దాని క్వాలిటీ తామర పువ్వు కావచ్చు, లేకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా నందివర్ధనం కావచ్చు, నార్మల్ మల్లెపూలు కావచ్చు, లేదా గులాబీ రెక్కలు కావచ్చు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిటిలో కూడా ఆ వేడి ఇప్పుడు మ- ఒకవేళ మన బాడీ మీద ఏదైనా పర్టిక్యులర్ పార్ట్ మీద పెట్టి వాటిని ట్యాప్ మనము టై చేసినప్పుడు ఆ లోపటి హీట్ అంతా అవి తీసేసుకుంటాయి.
కట్టేసి. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇదంతా ఫిజిక్స్ కదా! నార్మల్‌గా దేంట్లో ఎటు తక్కువ ఉంది, ఎటు ఎక్కువ ఉంది అన్న దాన్ని బట్టి అవి ట్రావెల్ అవుతాయి.
హ్మ్.
కాబట్టి అది తీ- తీసుకుంటదనమాట. ఆ వేడి అంతా కూడా ఆ ఫ్లవర్ ఆ రే మనం నార్మల్‌గా తామర పు ఆకులు అదే తామర పువ్వు ఉంటది కదా! దాని పెటల్స్ కూడా పెట్టుకొని పడుకోమని చెప్తాం.
హ్మ్. ఓకే.